వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు తెలుసుకుందాం. అయితే ఇప్పటికే రోజు రోజుకి బంగారం మరియు వెండి ధరలు తగ్గుతూ వస్తున్నాయి. మరి ఈరోజు తగ్గిందా, తగ్గితే ఎంత తగ్గింది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక విషయానికి వచ్చినట్లయితే కనుక ప్రస్తుతం హైదరాబాద్ మరియు మహానగరాల్లో 22 క్యారెట్ల బంగారం ధర తులానికి 66,500 వద్ద అయితే కొనసాగుతుంది. అంతకు ముందు రోజు కనుక ఇది ఏకంగా చూసుకున్నట్లయితే 400 600 రూపాయలు అయితే ఎగబాకింది. అయితే ఇక 24 క్యారెట్ల గోల్డ్ రేటు 10 గ్రాములు కనుక చూసినట్లయితే 72,550 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. కిందటి రోజు ఇది చూస్తే 660 రూపాయలు అయితే పెరిగింది. మరి ప్రస్తుతానికి ఇక దేశ రాజధాని ఢిల్లీలో కూడా బంగారం ధర అనేది స్థిరంగానే ఉంది. 22 క్యారెట్ల పసిడి రేట్ అనేది తులానికి 66,650 వద్ద అయితే కొనసాగుతుంది. మరోవైపు దేశ రాజధాని ఢిల్లీలో కూడా చూసినట్లయితే కనుక ధర ప్రస్తుతం 10 గ్రాములకు 66,350 వద్ద అయితే ఉంది. ఇక 24 క్యారెట్లకు సంబంధించిన పుత్తడి ధర తులానికి 72,270 అయితే ఉందన్నమాట. చూశారు కదండి. అయితే బంగారం ధరలు స్థిరంగా ఉన్నప్పటికీ దేశీయంగా వెండి రేట్లు మాత్రం పడిపోయిందని చెప్పుకోవాలి. అయితే ఢిల్లీలో ఇవాళ కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే 500 రూపాయలు తగ్గగా ప్రస్తుతం కేజీ వెండి రేట్ అనేది 91,000 మార్కు వద్ద అయితే ఉంది. అంతకు ముందు రోజు ఇది కనుక గమనించినట్లయితే 500 రూపాయలు అయితే పెరిగింది. ఇక హైదరాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే కిలో వెండి ధర రేట్ అనేది మనకి 500 రూపాయల పతనంతో మళ్ళీ కిలోకి 95,600 మార్కు వద్ద అయితే చేరింది. చూసారు కదండి, బంగారం కంటే ఇవాళ కాస్త వెండి ధరలు తగ్గిందని చెప్పుకోవాలి. మరి దీనికి సంబంధించిన ప్రతిరోజు కూడా జెన్యున్గా లొకేషన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కూడా చెక్ చేయడానికి ప్రయత్నం చేయండి. గోల్డ్ అండ్ సిల్వర్ అప్డేట్స్ కూడా అందజేయడానికి ప్రయత్నం చేస్తాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి.